అన్ని చెప్పింది మొత్తం పదహారున్నర.
అవును, ఇంకా ఒకటి తొమ్మిది వేలు
ఇప్పుడు ఈ పోవాలి కదా నైనా, నువ్వు దానే తొమ్మిది వేలు అడిగినావు. ఇది పెద్దదే పోతే ఇది ఎంత
అమ్ముడు పోతాయ్యా, దేని దగ్గర దానికి పోతే. వెయ్యి రూపాయలు ఇంకా పైన అడుగుతున్నాం మేము.
ఏంది
నువ్వు చెప్పే ప్రకారం అయితే వెయ్యి రూపాయలు ఎగస్ట్రానే అడుగుతాను
వెయ్యి రూపాయలు అడిగినావు, ఈ అమ్మాలి కదా ఆటోనా?
అంటే దీన్ని చూసే అమ్ముతారా ఎట్టా?
ఏది ఇది ఐదు వేలు. ఏ కావాలన్నా?
లేదులే. ఈ రెండు కలిసి ఇరవై వేలు చెప్తున్నాడు. అదెంతనా? అదేం చెప్తాను? పదమూడున్నర పడుతుందంట. ఈ రెండు కలిసి ఇరవై చెప్పినాడు. ఏ ఎంత చెప్తాను? ఇరవై తొమ్మిదిన్నర.
పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు. అయ్యా అయ్యా ఇదా? అదే
ఇది ఒకటే.
ఇది ఒకటే. అవి
అన్నీ అయితే యాభై నాలుగు వేలు చెప్పిన.
రెండు ఎంత చెప్తానవునా? ఎంత చెప్తాను?
పదిన్నర ఒకటి.
పదిన్నర. ఒకటి పదిన్నర. గట్టి చెప్పు, వినపడద్దా వీడియోలో?
వీడియోలో గట్టిగా పన్నెండు అంట,
పన్నెండు వేలు
పన్నెండు వేలు. వీడియోలో
చెప్తానా? ఆరు వేలు. ఎంత కొన్నావు?
बोल रेट का बोलो ना, मीडिया वाले ले खाली बोलने होता है क्या भी नहीं।
పద్నాలుగున్నర.
ఎంత?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. వీడియోలో ఎంత? పదకొండున్నర చెప్తాను అంత.
పదకొండున్నర.
ఏమన్నా ఇరవై ఒక వేలు కొన్నానంత. ఒక కొన్నావా అమ్ముతానవా? పదివేలు. ఎంత చెప్తానవునా? ఎంత కొన్నాడు? అవునా?
పద్దెనిమిది వేలునా జత.
జత జత పద్దెనిమిది వేలు.
ఇరవై ముప్పై ఎనిమిది వేలు జత.
జత ముప్పై ఎనిమిది వేలు. ఒకటైతే పద్దెనిమిది వేలు.
ముందు అడిగిన
అయినా ఫుల్గా అట్లా ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు దించి అమ్ముతూ ఉంటారు. ఇది వేరే వాళ్ళు కొనుక్కున్నారంట. ఈ బేరం అయిపోయినాయి.
పన్నెండున్నరకి అయిపోయింది బేరము, ఆయన చెప్పినాడు.
ఒకటి పన్నెండు వేలు లెక్కన అన్ని మంద మంద కొనేశారు. పన్నెండు వేలు అంట. ఎంత కొన్నావునా? ఎంత కొన్నావు?
వాడు పక్క, నువ్వు పక్క.
ఒకటి ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఇక బేరం అవుతుంది.